Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. online betting apps దీనిపై ఎంత సీరియస్గా చర్చ నడుస్తోందో మనకు తెలుసు. పోలీసులు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే గత ఒక 2 వారాల నుంచి కూడా ఒక్కొక్కరి మీద కేసులు నమోదవుతున్నాయి. అయితే మనం గత 2 వారాల నుంచి చూసుకుంటే లిస్టు ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లేదంటే యూట్యూబర్స్ లేదంటే చిన్న చిన్న యాక్టర్స్ వీళ్ళ మీద కేసులు నమోదవ్వడం మనం చూసాం. ఇప్పటికే 11 మందికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ 11 మందికి 1 by 1 విచారణ జరుగుతోంది. ఈ రోజు యాంకర్ విష్ణుప్రియ కూడా విచారణ అటెండ్ అయినట్లు మనకి సమాచారం అందుతోంది. అయితే ఈ చిన్న చిన్న యాక్టర్స్ లేదంటే ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఈ betting యాప్స్ ప్రమోట్ చేశారు అనుకుంటే ఇందులో మనం ఒక యాంగిల్ చూడొచ్చు. డబ్బులకు ఆశపడి ప్రమోట్ చేసినందుకు వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు వస్తాయి కాబట్టి వీటికి ఆశపడి వాళ్ళు ప్రమోట్ చేస్తుంటారు. అండ్ కొంత అవగాహన లోపం కూడా కావచ్చు. అంటే పోలీసులు దీన్ని అంత సీరియస్గా తీసుకుంటారని కానీ, లేదంటే ఇదంత పెద్ద కేసు అవుతుందని కానీ, ఇదంత పెద్ద తప్పు అని వాళ్ళు తెలియక చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఇలా చేసి ఉండొచ్చు. అయితే ఇప్పుడు తాజాగా మనం చూసుకుంటే Rana Daggubati, అలాగే Prakashraj, Vijay Devarakonda వీళ్ళ మీద కూడా కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. వీళ్ళు కూడా betting యాప్స్ ప్రమోట్ చేయడం జరిగింది. అంతెందుకు, మంచు లక్ష్మి ఆవిడ ఎప్పుడు దేని గురించి ఏ వీడియో పెట్టినా దాన్ని సోషల్ మీడియా వేదికగా ఆమె పెట్టినవి కూడా చాలా మంచి విషయాలు, ఏదో ఒక మంచి విషయం గురించి మాట్లాడుతూ తను ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా వీడియోస్ చేస్తూ ఉంటారు. అలాంటి మంచు లక్ష్మి కూడా ఈ betting యాప్ని ప్రమోట్ చేయడం జరిగింది. మంచు లక్ష్మి మీద కూడా కేసు నమోదైంది. ఈ విధంగా ఇంకా ఈ లిస్టు పెరిగే ఛాన్స్ ఉంది కానీ తగ్గే ఛాన్స్ లేదు. అయితే ఈ betting యాప్స్లో ఎవరెవరి మీద కేసులు నమోదయ్యాయో తాజాగా ఒకసారి మనం లిస్ట్ చూసుకుంటే Rana Daggubati, Prakashraj, Vijay Devarakonda, మంచు లక్ష్మి, Nidhi agarwal, ఈమె కూడా టాప్ హీరోయిన్. ఇప్పుడు ప్రజెంట్ పవన్ కళ్యాణ్తో సినిమా చేస్తుంది. ఈమెకేం అవసరం betting యాప్ని ప్రమోట్ చేయడానికి? అలాగే యాంకర్ శ్రీముఖి, హీరోయిన్ pranitha, అత్తారింటికి దారేదిలో వన్ ఆఫ్ the heroines ఈ అమ్మాయి. అలాగే అనన్య నాగల్, ఈమె కూడా హీరోయిన్. అంతేకాకుండా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్లో చిన్న చిన్న యాక్టర్స్ అన్నాను కదా, వాళ్ళు సిరి హనుమంతు, సుప్రీత, టేస్టీ తేజ, వంశీ, సౌందర్యరాజన్ అని ఒక అమ్మాయి, అలాగే వసంత కృష్ణ, రీతు చౌదరి మనకు తెలుసు జబర్దస్త్ ద్వారా, shobashetty సీరియల్స్ ద్వారా తెలుసు, అమృత చౌదరి, నయని పావని బిగ్ బాస్లో అమ్మాయి ఉంది, అలాగే నేహ, పద్మావతి. ఇందులో కొంతమంది మనకు తెలియకపోవచ్చు కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ బాగా పాపులర్ అయితే వాళ్ళతో ప్రమోషన్స్ చేయించుకుంటూ ఉంటారు కొంతమంది. ఈ ప్రమోషన్స్లో భాగంగా వీళ్ళందరూ కూడా ఈ betting యాప్స్ని ప్రమోట్ చేసి సామాన్యుల కుటుంబాలు అయితే నిర్వీర్యం అయిపోతున్నాయి. ఈ విషయంలో మనకి ఎటువంటి సందేహం లేదు. రోజు పేపర్ తిరిగేసినా లేదంటే టీవీ చూసినా ఈ betting యాప్స్ వల్ల ఇన్ని కోట్లు అప్పు అయిపోయారు, లేదంటే ఇన్ని కోట్లు అప్పు తీర్చలేక సూసైడ్స్ చేసుకుంటున్నారు, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్న పరిస్థితి. అయితే వీళ్ళు చెప్పింది వాళ్ళు నమ్మాలా అంటే ఖచ్చితంగా నమ్ముతారు. ఎందుకంటే మనం ఒక కాస్మెటిక్ ప్రోడక్ట్ గురించి ఎవరైనా ఒక హీరో లేదంటే హీరోయిన్ ప్రమోట్ చేస్తే దాన్ని ఫాలో అవుతూ ఉంటారు సామాన్యులు. అలాంటిది ఈ betting యాప్స్లో మాకు కోట్ల కోట్లు డబ్బులు వస్తున్నాయి, మేము ఈ యాప్స్ని ఉపయోగిస్తున్నామని చెప్పినప్పుడు అంటే సెలబ్రిటీసే ఈ విధంగానే డబ్బు సంపాదించి వీళ్ళు ఇంత ఎదిగిపోయారా అన్న ఆలోచనలో సామాన్యులు ఖచ్చితంగా ఒక ట్రయల్ వేస్తారు.
ఇది ఒక ట్రయల్గా ఉండదు, మనకు తెలుసు జూదం ఏ విధంగా ఉంటుంది. ఈ ట్రయల్ ఒక ట్రయల్తో ఆపేస్తారా? సో ఈ విధంగా వాళ్ళు ఆడి ఆడి ఏదో ఒక ఆటలో డబ్బులు వస్తాయి కదా అని ఆడి ఆడి ఈ మొత్తం జీవితాలు నాశనం చేసుకున్న పరిస్థితి అయితే ఎదురైంది. దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే చెప్తున్నారు. మనకి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి సజ్జనార్ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. సో సజ్జనార్ యాక్షన్లోకి దిగితే మనకి ఏ విధంగా ఉంటుందో మనకి తెలుసు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చిన్న చిన్న యాక్టర్స్, చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ లేదంటే యూట్యూబర్స్ ఉన్న ఈ కేసు ఇప్పుడు చాలా పెద్దదిగా మారింది. ఎందుకంటే Rana Daggubati, Vijay Devarakonda, Prakashraj, మంచు లక్ష్మి లేదంటే pranitha, Nidhi agarwal వీళ్ళ ఎంట్రీ తర్వాత ఈ కేసు ఇప్పుడు చాలా పెద్దగా కనిపిస్తుంది. అసలు పోలీసులు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారు, వీళ్ళకి ఎటువంటి పనిష్మెంట్ ఇస్తారు, దీన్ని ఏ విధంగా ఆపుతారు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, దీన్ని ఏ విధంగా ఆపుతారు అన్న దాని మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతోంది. అయితే చూడాలి, మనం గతంలో చూసుకున్న డ్రగ్స్ కేసు అప్పట్లో మనకి ఎంత సంచలనం రేపిందో. ఈ డ్రగ్స్ కేసులో పెద్ద పెద్ద బడాబాబుల కొడుకులు లేదంటే సెలబ్రిటీస్ ఉన్నారు, వీళ్ళ లిస్ట్ మేము చెప్తాం చెప్తాం చెప్తామని చెప్పారు. అలాగే అప్పుడు ఆ క్రమంలో కొంతమంది హీరోల లిస్ట్ బయట పెట్టడం, వీళ్ళందరూ కూడా విచారణకి అటెండ్ అవ్వడం, వీళ్ళందరికీ ఖచ్చితంగా కఠిన శిక్ష పడుతుంది, ఇంకా చాలా పెద్ద లిస్ట్ ఉంది, ఆ లిస్టులు కూడా మేము బయటకు తీసుకొస్తామని చెప్పి అప్పట్లో పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పినప్పటికీ కూడా తరువాత ఆ కేసు నీరుగారిపోవడం మనం చూసాం. అయితే ఈ betting యాప్స్ విషయంలో కూడా అలాగే జరుగుతుందా, లేదంటే వీళ్ళకి కఠిన శిక్షలు అయితే అమలు చేస్తారా అనేది చూడాల్సి ఉంది.